బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను అమర హై, అమర హై, అమర హై, అమర హై. అణగారిన వర్గాల కోసము, తాడిత పీడిత ప్రజల కోసము అహర్నిశలు కృషి చేసి వారి సంక్షేమమే మన సంతృప్తి అని ఆ దిశగా పనిచేసినటువంటి మహా గొప్ప నేత బాబు జగ్జీవన్ రామ్. ఆయన ఆశయాలు సాధించడం కోసము ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఉద్యుక్తులై సంఘ సంస్కర్తలాగా ఎదగాలంటే పాఠ్య పుస్తకాల్లో జగ్జీవన్ రాజు ప్రతి క్లాసులో ఉండాలి. చిన్నప్పటి నుంచే, బాల్బచ్చ నుంచే ఆయన పాఠాలు పిల్లలకు అబ్బాలి. మహానేతలు ఎందరున్నా ప్రజల కోసం ఎంత పని చేసినా ఆ కృషిని వాళ్ళకి తెలియకుండా చేయడము మూర్ఖత్వమే అవుతుంది. కనుక ప్రభుత్వాలు వాటి వైపు దృష్టి పెట్టి ఈ సంస్కరణలు తీసుకొస్తే వారికి ఈ కార్యక్రమాలు వచ్చినప్పుడే గుర్తుండడం కాకుండా ఎప్పుడు ఎల్లవేళలా క్యాలెండర్లో ముద్రించినట్టుగా అలా మనసులో రిమైండర్ లాగా ఆ విషయము వస్తుంది. జ్ఞాపకం రావడం ద్వారా వాళ్ళు కార్యక్రమాలు చేస్తారు. కార్యక్రమాలు చేయడం వల్ల సంఘం డెవలప్మెంట్ అవుతుంది. సామాజికంగా మంచి నడవడికకు అలవాటు పడి మంచి సమాజం వెలిసేలా కృషి చేసేందుకు ఆనాటి బాలలు, నేటి యువత కృషి చేయడానికి దోహదపడుతుంది. కాబట్టి బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను కంపల్సరీ స్ఫూర్తిగా తీసుకొని ఆయన చేసిన సేవలను మరవకుండా ప్రజల్లోకి తీసుకోవాల్సిన సందర్భము, సమయం ఆసన్నమైంది. ఇది గతంలో మన వాళ్ళు అనుకరణ పద్ధతిలాగా పోతున్నారు, కానీ ఇది జీవితంలో ఒక భాగం అనేది మర్చిపోతున్నారు. ఇది ఖచ్చితంగా ఆ వైపు అడుగులేసి ఆయన ఆశయాలు సాధించాలని కోరుకుంటూ అమర హై, అమర హై, అమర హై, అమర హై. సాధిస్తాం, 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 సాధిస్తాం. ప్రతి ఒక్కరూ ఉద్యమకర్తలాగా పనిచేయాలి. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరూ.